వికలాంగులు మరియు చేయూత పెన్షన్దారుల మహాగర్జనకు చేసినటువంటి మందకృష్ణ మాదిగ గారికి కులాలకు, మతాలకు, వర్గాలకు అతీతంగా పెన్షన్ పెరగడమే లక్ష్యంగా మన ముందుకు వివిధ మండలాల నుంచి కొడంగల్ నియోజకవర్గ పరిధిలో మనం ముందుకు చేసినటువంటి వృద్ధులు, చేయూత పెన్షన్దారులందరికీ వికలాంగుల హక్కుల పోరాట సమితి జాతీయ కమిటీ.
తెలంగాణ మొత్తం మీద ఇప్పటికే పెన్షన్ పొందుతున్న వాళ్ళు వికలాంగులైనా, వృద్ధులైనా, వితంతులైనా, ఒంటరి మహిళలైనా, లేదా పెన్షన్ కోసం కొత్తగా ఎదురు చూసేవాళ్ళు, దరఖాస్తు పెట్టుకుని ఎదురు చూసేవాళ్ళు అందరూ కలిస్తే 50 లక్షల మంది ఉన్నారు. పెన్షన్ కోసం ఎదురు చూసేవాళ్ళు, కొత్తగా పెన్షన్ కోసం ఎదురు చూసేవాళ్ళు, పెన్షన్ పెంచడం కోసం ఎదురు చూసేవాళ్ళు, కొత్తగా పెన్షన్ రావాలని ఎదురు చూసేవాళ్ళు ఈ రాష్ట్రంలో 50 లక్షల మంది ఉన్నారు. ఈ 50 లక్షల మంది అంటే నువ్వు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, మొన్న శాసనసభ ఎన్నికల్లో అధికార పక్షానికి ప్రతిపక్షానికి మధ్య ఓటు తేడా, అధికార పక్షానికి ప్రతిపక్షానికి మధ్య ఓటు తేడా కేవలం 2% మాత్రమే, కేవలం 2% మాత్రమే. ఒకవేళ ప్రతిపక్షానికంటే మీకు ఒక 5 లక్షల ఓట్లు ఎక్కువ వచ్చినాయి అనుకున్నా కాంగ్రెస్ కు, లేదా ఒక 10 లక్షల ఓట్లు ఎక్కువ వచ్చినాయి అనుకున్నా అధికార పక్షానమైన మీకు బీఆర్ఎస్ కంటే 10 లక్షల ఓట్లు ఎక్కువ వచ్చినాయనుకున్నా, ఇప్పుడు మీరు పెన్షన్ పెంచకపోతే మొత్తం మీద ఓట్లు 50 లక్షలు ఉన్నాయి, నీకు వ్యతిరేకం పడతాయనే విషయాన్ని మర్చిపోతాను సాయం కోరుతున్నా నేను. నువ్వు బీఆర్ఎస్ తో పోల్చుకుంటే అధికంగా 10 లక్షలు కాంగ్రెస్ వచ్చినాయేమో, కానీ మొత్తానికి పెన్షన్ కోసం ఎదురు చూసేవాళ్ళు, కొత్తగా పెన్షన్ పెంచాలని ఎదురు చూసేవాళ్ళు, లేదా కొత్తగా పెన్షన్ రావాలని ఎదురు చూసేవాళ్ళు 50 లక్షల మంది ఉన్నారు. వాళ్ళే 50 లక్షల మంది కాదు, వాళ్ళ కుటుంబంలో ఒక్కొక్కరు వేసుకుంటే కోటి మంది అవుతారనే విషయం మనం మర్చిపోవద్దు. అందువల్ల ఇప్పుడు కనుక పెన్షన్ పెంచకపోతే మీ భవిష్యత్తు ఇక్కడ కొడంగల్లోనే కాదు, మీ భవిష్యత్తు ఇక్కడ కొడంగల్లోనే కాదు, తెలంగాణలోనే కాంగ్రెస్ అడ్రస్ లేకుండా చేయగలుగుతారనే విషయాన్ని మర్చిపోతాను సార్ కోరుతున్నా నేను. ఈ నేపథ్యంలో కూడా మీరు మర్చిపోద్దు. నేను ఎందుకు ఆలోచించాలి? నేను ఎందుకు ఆలోచించాలి? నా వికలాంగుల కోసం, నా వృద్ధుల వితంతుల కోసం ఎందుకు ఆలోచించాలంటే, రేవంత్ రెడ్డి గారు 20 నెలలుగా ఎందుకు పెన్షన్ పెంచలేదు? ఈ డబ్బులు రైతులకు ఎట్లా దోషిపెట్టిండు? కేసీఆర్ ఎందుకు మన తరఫున మాట్లాడతలేడు? రైతులకు ఇంకా దోషి పెట్టమని ఎందుకు అడుగుతున్నాడు? దానికి కారణం ఏంది? నేను ఎందుకు ఇక్కడ పెన్షన్ కోసం వచ్చిందో కారణం చెప్తాను నేను. రేవంత్ బంగ్లాలో పుట్టిండు, వాళ్ళ వెనక వందల ఎకరాల భూములు ఉన్నాయి. కేసీఆర్ గడిలో పుట్టిండు, వాళ్ళ వెనక వందల ఎకరాలు ఉన్నాయి. అంటే వాళ్ళు భూస్వాముల కుటుంబాలు పుట్టిండ్రు, వాళ్ళు ధనవంతుల కుటుంబాలు పుట్టిండ్రు, వాళ్ళు భూస్వాముల కుటుంబాలు పుట్టిండ్రు, వాళ్ళు ధనవంతుల కుటుంబాలు పుట్టిండ్రు, వాళ్ళు బంగ్లాలో పుట్టిండ్రు, వాళ్ళు గడిలో పుట్టిండ్రు. కానీ నేను ఒక పేద వ్యవసాయ కూలి కుటుంబంలో పుట్టాను, పూరి గుడిసెలో పుట్టాను. నేను ఒక పేద వ్యవసాయ కుటుంబంలో, వ్యవసాయ కూలి కుటుంబంలో పుట్టాను. నేను ఒక పేద కుటుంబంలో పుట్టాను, పూరి గుడిసెలో పుట్టాను. మీ బాధలు నాకు తెలిసినంత వాళ్ళిద్దరికి తెలవడానికి అవకాశం లేదని కూడా మీరు మర్చిపోదు. బంగ్లాలో పుట్టిన వాళ్లకు, వందల ఎకరాల భూస్వాములకు మీ బాధలు ఏం తెలుస్తాయి? బంగ్లాలో పుట్టిన వాళ్లకు, గడీలలో పుట్టిన వాళ్లకు, వందల ఎకరాల భూస్వాముల కుటుంబంలో పుట్టిన వాళ్లకు పేదల బాధలు ఎలా తెలుస్తాయి? మోసం చేయడం తెలుసు, ఎన్నికల సమయంలో మాట ఇవ్వడం తెలుసు, ఎన్నికల సమయంలో ఓట్లు వేసుకోవడం తెలుసు, కానీ ఇచ్చిన హామీ నిలబెట్టుకోవడం ఎందుకు తెలియదంటే మీ బాధలు తెలుసా కదా వాళ్ళు పరిష్కరించేది. వాళ్ళ బాధలు ఎందుకు తెలియవు? పేద కుటుంబంలో పుట్టలే. నేను మళ్ళీ చెప్తున్నా, రేవంత్ బంగ్లాలో పుట్టిండు, కేసీఆర్ గడిలో పుట్టిండు, నేను పూరి గుడిసెలో పుట్టాను. నేను మాది వరంగల్. వాళ్ళు భూస్వాముల కుటుంబాలు పుట్టిండు, నేను కూలి చేసే కుటుంబంలో పుట్టాను. నేను ముందు నేను మీ వాడిని. కులం ఏదైనా మతం ఏదైనా నేను పేద కుటుంబం నుంచి వచ్చాను. కులం ఏదైనా మతం ఏదైనా పేద కుటుంబం వచ్చాను. నా పేదరికం చెప్తాను, మీ పేదరికం ఏందో ఒకసారి ఆలోచించుకోండి. ఇగో మాది వరంగల్, మాది వరంగల్. మా వరంగల్లో నేను ఏం చేశా? నా తల్లిదండ్రులను పోషించుకోవడానికి, నా భార్య పిల్లల్ని పోషించుకోవడానికి వరంగల్లో నేను రిక్షా తొక్కినా, వరంగల్లో నేను రిక్షా తొక్కినా, కొంతకాలం ఆటో నడిపినా, కొంతకాలం డ్రైవర్గా, ట్రాక్టర్ డ్రైవర్గా పనిచేశా, కొంతకాలం నేను బండ కొట్టా, కొంతకాలం చెప్పులు రిపేర్ చేసుకున్నా, కొంతకాలం చెప్పులు నేను కుట్టా. మన ఊర్లో రైతుల పొలాల్లోకి మన వాళ్ళు పేదలు ఏ కూలి పనులకు వెళ్తారో ఆ కూలి పనులకు వెళ్ళాను నేను. నాకు పేదరికం తెలుసు, నాకు బాధలు తెలుసు. కూలి చేసిన రోజుల్లో సరైన టైంకు కూలి డబ్బులు రాకపోతే, కూలి చేసుకున్న రోజుల్లో సరైన టైంకు రైతులు కూలి డబ్బులు ఇవ్వకపోతే, ఒక పూట రెండు పూటలు తిండి లేకపోతే కడుపులో పేర్లు ఎట్లుంటాయో, కళ్ళు ఎలా తిరుగుతాయో అనుభవించిన కుటుంబం నుంచి వచ్చాను, అనుభవించిన వ్యక్తిని వచ్చాను. రేవంత్ బంగ్లాలో పుట్టిండు, కేసీఆర్ గడిలో పుట్టిండు, నేను గుడిసెలు పుట్టా. నేను చెప్తున్నా, మాది కూలి గుడిసె. ఆ గుడిసె మీద ఏం లేదు, తాటి కమ్మలతో గుడిసె కప్పుకున్నాం. కొన్ని సమయాల్లో వర్షం మన చెర్లలో దొరికే తుంగతో గుడిసె కట్టుకున్నాం. కొన్ని సమయంలో వరిగడ్డితో గుడిసె కప్పుకున్నాం. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో వర్షం వచ్చినప్పుడు లేదా గాలి దుమారం వచ్చినప్పుడు, వర్షంతో కూడిన గాలి దుమారం వచ్చినప్పుడు గుడిసె కమ్మలు ఎగిరిపోతుంటే, లేదా తుంగతో కట్టుకున్న గడ్డి ఎగిరిపోతుంటే, వరిగడ్డి ఎగిరిపోతుంటే ఆ గుడిసె మీదకి ఎక్కి గుడిసె మీద కూర్చొని తాళ్ళతో కట్టి బండలు పెట్టి గుడిసె గాలి దుమారికి ఎగిరిపోకుండా కాపాడుకున్న వాళ్ళం. వర్షం వస్తే ఇల్లంతా కురిస్తే, ఇంట్లో నీళ్ళు వస్తే ఎక్కడ పడుకోవాలో చోటు లేకపోతే ఏదో ఒక మూలకు సాపలు గంతలు వేసుకొని పడుకున్న కుటుంబంలో వచ్చిన వాడిని నేను పేదవాడిని.
కాబట్టి మీ సమస్యలు నాకు అర్థమవుతాయి. 2000 పెన్షన్ కోసం ఎదురు చూసే నా తల్లి మళ్ళీ ఉద్యమం చేశాం. ఆ ఉద్యమానికి సంబంధించిన విషయంలో మళ్ళీ చంద్రబాబుని ఏకం చేశాం. కేసీఆర్ రమ్మంటే ఈటలను పంపిండు, బీజేపీ వాళ్ళు వచ్చారు. అందరు వచ్చిన ఫలితం వల్ల అందరికీ 1500 ఫలితం అని చెప్పి ఒప్పుకున్నారు. ఆ ఒప్పుకున్న ఫలితమే కేసీఆర్ ఇక్కడ 1500 ఇచ్చాడు, ఆడ చంద్రబాబు నాయుడు 1500 ఇచ్చేశాడు. అంటే 200 పెన్షన్ 1500 దాకా సాధించాము. ఆ 1500 పెన్షన్ 3000 కావాలని కొట్లాడినాం, మళ్ళీ 3000 పెన్షన్ వచ్చేసింది. ఇక్కడ అక్కడ వచ్చేసింది. 3000 పెన్షన్ 6000 కావాలని చెప్పి కొట్లాడితే కేసీఆర్ ఒక 1000 పెంచి 4000 కూడా మొదలు పెట్టేసిండు. కానీ 4000 పెన్షన్ కాదు 6000 కావాలని కొట్లాడితే ఇక్కడ కాంగ్రెస్ 6000 పెన్షన్ ఇస్తామన్నది, బీఆర్ఎస్ 6000 పెన్షన్ ఇస్తామన్నది, ఇక్కడ ఇంకా ఇవ్వలేదు. కాబట్టి ఎందుకు ఇవ్వట్లేదని అడగడం కోసం ముందుకు వచ్చేసాము. అంటే ఇప్పుడు మీ అన్నగా చెప్తున్నా, ఒక 200 పెన్షన్ రోజుల నుంచి ఇవాళ 6000 కాడికి మనం రాబోతున్నామంటే ఒక MRPS మాత్రమే నా వికలాంగ సమాజం కోసం కొట్లాడింది. MRPS అంటే మాదిగ కుల సంఘమే కావచ్చు, కానీ వేదిక మీద ఉన్న వికలాంగులందరూ ఒక కులం కాదు కదా. వేదిక మీద ఉన్న వికలాంగులందరూ ఒక కులం కాదు కదా. అన్ని కులాల్లో అన్ని మతాల్లో వికలాంగులు ఉన్నారు కదా. అంటే నేను మాదిగ బిడ్డనే కావచ్చు, కానీ నాకు కులంతో సంబంధం లేదు, మతంతో సంబంధం లేదు, నాకు మానవత్వం ముఖ్యం, వికలాంగులను ఆదుకోవడం ముఖ్యమనే పద్ధతిలోనే ఈ పోరాటం జరిగింది. అంటే 200 రోజుల నుంచి 500 దాకా కొట్లాడి సాధించాము. 500 పెన్షన్ ని 1500 సాధించాము. 1500 పెన్షన్ ని 3016 సాధించాము. 3016 పెన్షన్ ని 4016 సాధించాము. 4016 పెన్షన్ ని 6000 కావాలని డిమాండ్ చేసి ఉద్యమం చేస్తుంటే కాంగ్రెస్ 6000 ఒప్పుకున్నది, బీఆర్ఎస్ 6000 ఒప్పుకున్నది. ఇక్కడ మీరు గమనించాలి, కాంగ్రెస్ 6000 ఎందుకు ఒప్పుకున్నది? 7000 అనవచ్చు కదా, లేదా 5000 అనవచ్చు కదా. బీఆర్ఎస్ 6000 ఎందుకు అన్నది? 7000 5000 అనవచ్చు కదా. కానీ MRPS ఏ డిమాండ్ అయితే పెడుతున్నదో అక్కడనే పార్టీలు ఒప్పుకుంటున్నారనేసి కూడా మీరు మర్చిపోతారు సాయం అనుకుంటున్నాం. ఇప్పుడు వాళ్ళ సంగతి ఆ విధంగా ఉన్నది. పెంచుతామని పెంచకపోవడం అడగడానికి కోసం నేను వచ్చాను. కొత్తగా అడిగింది కాదు కదా. 200 ఉన్నప్పుడే 1500 కావాలని అడిగి ఉన్నాయి కదా, 500కు వచ్చింది కదా, 1500కు వచ్చింది కదా, మళ్ళీ 3000 సాధించాం కదా, 4000 సాధించాం కదా, 6000 కోసం కొట్లాడుతున్నది నిజమే కదా. ఇప్పుడు ఏమని అడుగుతున్నాము? నువ్వు ఇస్తానన్నదే కదా, నువ్వు ఇస్తానన్నదే కదా అడుగుతున్నావు. ఇక పోతే ఇక్కడ నా ముసలోళ్ళు ఉన్నారు. ఇక్కడ నా ముసలోళ్ళు కేవలం ఇక్కడ రేవంత్ రెడ్డి గారికి వ్యతిరేక మీటింగ్ పెట్టిందని మాట్లాడుతున్నారు. అది అవుతే కొడంగల్కి వచ్చింది నేను రేవంత్ రెడ్డి గారికి అయితే నేను కొడంగల్ నుంచి నేను మీటింగ్ స్టార్ట్ చేయలే. కొన్ని సందర్భాల్లో ఎస్సీ వర్గీకరణ కోసం ఉద్యమం చేసిన రోజుల్లో నేను నా సరాసరి చంద్రబాబు నాయుడు ఊరికెళ్ళి 97లో నేను నాలుగు నుంచి ఉద్యమాన్ని మొదలుపెట్టా. పోదలుచుకుంటే పోతాం, నేను రాజశేఖర్ గారితో యుద్ధం చేస్తున్నప్పుడు రాజశేఖర్ గారు సొంత ఊరు అనబడుతున్న పులివెందుల దగ్గర కూడా బల్కొండూరుకి వెళ్ళి నేను ఉద్యమాన్ని మొదలుపెట్టినా. నేను అదే సమయంలో కొన్ని సందర్భాల్లో కిరణ్ కుమార్ గారితో యుద్ధం చేస్తున్నప్పుడు వాళ్ళ సొంత నియోజకవర్గానికి వెళ్ళి నేను ఉద్యమాన్ని మొదలుపెట్టినా. నేను పీలేరు నుంచి మొదలుపెట్టినా, వాళ్ళ సొంత ఊరు నుంచి నేను మొదలుపెట్టినా. నేను మొదలు పెట్టదలుచుకుంటే ఒకవేళ రేవంత్ రెడ్డి గారికి వ్యతిరేకంగా నేను మొదలు పెట్టదలుచుకుంటే కొడంగల్లోనే మొదలు పెడతాను, తప్పేమున్నది? కొడంగల్లోనే మొదలు పెడితే తప్పేమున్నది? కానీ నేను కొడంగల్ నుంచి మొదలు పెట్టలే, తెలంగాణలో ఉన్నటువంటి అన్ని జిల్లాలు తిరుగుతూ తిరుగుతూ నేను వచ్చాను. మీ అన్నగా చెప్తున్నా, మీ పేద బిడ్డకు చెప్తున్నా, నేను కొడంగల్ నుంచి నేను మొదలు పెట్టలే, తెలంగాణ మొత్తం తిరుగుతూ తిరుగుతున్నా. నేను వికారాబాద్లో సభ పెట్టా జిల్లా కేంద్రంలో, నేను మేడ్చల్లో సభ పెట్టా, నేను సిద్దిపేటలో సభ పెట్టా, నేను కరీంనగర్లో సభ పెట్టా, నేను మంచిర్యాల సభ పెట్టా, నేను నిర్మల్లో సభ పెట్టా, నేను నిజామాబాద్లో సభ పెట్టా, అక్కడ నుంచి నేను గద్వాల సభ పెట్టా, నేను వనపర్తిలో సభ పెట్టా, నేను నారాయణపేటలో సభ పెట్టా, నేను మహబూబ్నగర్లో సభ పెట్టా, నేను నాగర్ కర్నూలు సభ పెట్టా, నేను రంగారెడ్డిలో సభ పెట్టా, నేను హైదరాబాద్లో సభ పెట్టా, నేను భువనగిరిలో సభ పెట్టా, నేను అక్కడ నుంచి ములుగులో సభ పెట్టా, నేను మహబూబాబాద్లో సభ పెట్టా, నేను ఖమ్మంలో సభ పెట్టా, నేను కొత్తగూడెంలో సభ పెట్టా, నేను భూపాలపల్లిలో సభ పెట్టా, నేను పెద్దపల్లిలో సభ పెట్టా, నేను సిరిసిల్లలో సభ పెట్టా. అక్కడ నుంచి మళ్ళీ నేను వచ్చి ఈ 2-3 జిల్లాలు తిరుగుతూ తిరుగుతూ మళ్ళీ నేను తిరిగి తిరిగి నేను వస్తూ నిన్న నేను నల్గొండలో సభ పెట్టా, మిర్యాలగూడలో. నేను అక్కడి నుంచి నేను మళ్ళా సంగారెడ్డిలో సభ పెట్టా, నేను మెదక్లో సభ పెట్టా, నిన్న హుజూర్ నగర్లో ఉత్తమ్ కుమార్ నియోజకవర్గ సభ పెట్టా. ఆ సభ పెట్టి నేను ఇక్కడికి వచ్చా. రేపు ప్రతిపక్ష నాయకుడు నియోజకవర్గమైన గజ్వేల్ సభ పెట్టబోతున్నా. అంతా తిరుగుతున్నా. ఈ సభ అయిపోయిన వెంటనే నేను ఇప్పుడు చేవెళ్లలో సభ పెట్టబోతున్నా. వికలాంగులు, వృద్ధులు, వితంతులు కేవలం ఇక్కడే లేరు, తెలంగాణ మొత్తం మీద ఉన్నారు. నేను తెలంగాణ మొత్తం తిరిగి తిరిగి ఇక్కడ సభ పెట్టాను నేను. కాబట్టి రేవంత్ రెడ్డి గారికి నేను వ్యక్తిగతంగా వ్యతిరేకం కాదు, కానీ వికలాంగులకు, వృద్ధులకు, వితంతులకు పెన్షన్ పెంచకుండా మోసం చేస్తే ఆయనను వదిలిపెట్టేది కూడా లేదనేసి కూడా నేను అనుకోదు. నేను వ్యక్తిగతంగా వ్యతిరేకం కాదు, కానీ పెన్షన్ పెంచకపోతే ఆయనను వదిలిపెట్టేది కూడా లేదు. ఈ రెండింటికి నేను కట్టుబడి ఉంటాననేసి కూడా మర్చిపోతాను ఆయన అనుకుంటున్నాను. ఇక పాత్రిక మిత్రులారా, ఇక ఉంటే ఆడబిడ్డ దగ్గర నుంచి ఉంటుంది, కానీ ఆ తల్లిని చూసి బిడ్డ ఏమనుకున్నదంటే, ఈమె బతికినంతకాలం నేను సాధాల్సి వస్తుంది, ఈమె మంచాన పడితే నేను ఖర్చు పెట్టాల్సి వస్తుంది, ఈమె సత్తే నేను ఖర్చు పెట్టాల్సి వస్తుంది, ఇవన్నీ నాకు ఎందుకని చెప్పి కన్న తల్లిని చూడకుండా ఇంట్లో నుండి తీసుకెళ్లి నర్సంపేట 70 కిలోమీటర్ల దూరం ఉంటే ఆ 70 కిలోమీటర్ల దూరంలో నర్సంపేట బస్ స్టాండ్లో కన్న తల్లిని వదిలేసి వెళ్ళిపోయింది కన్న కూతురే.
ఇది ఇప్పటి ఫోటో కాదు, ఇది ఇప్పటి ఫోటో కాదు. ఇందులో ఏమొచ్చింది? భారమైన పేగుబంధం, కన్న తల్లిని బస్టాండ్లో వదిలేసిన కూతురు అని పేపర్లో చూశాం. భారమైన పేగుబంధం, కన్న తల్లిని బస్టాండ్లో వదిలేసిన కూతురు అని చెప్పి పేపర్లో చూశాం. నాకు బాధ అనిపించింది, గుండె బరువు అనిపించింది. కానీ ఇంకో స్టేట్మెంట్ సెప్టెంబర్లో వచ్చింది, మళ్ళా 30 తారీఖు నాడు. అది వరంగల్ జిల్లా చిట్యాల్లో, అది వరంగల్ జిల్లా చిట్యాల్లో ఇంకో స్టేట్మెంట్ వచ్చింది. ఆ స్టేట్మెంట్ ఏంటంటే 80 సంవత్సరాల రాజిరెడ్డి, 70 సంవత్సరాల వెంకట నరసమ్మ, ఇద్దరు భార్య భర్తలు. ఆ భార్య భర్తలు ఇద్దరు పురుగుల మందు కోసం చచ్చిపోయింది. ఏ వయసులో? 80 సంవత్సరాల వయసులో రాజిరెడ్డి, 70 సంవత్సరాల వయసులో వెంకట నరసమ్మ పురుగుల మందు కోసం చచ్చిపోయిండు. పేపర్లో ఏం రాసిందంటే, బువ్వ కరవై బతుకు బరువై, పండుటాకుల ఆత్మహత్య, పోషించే దిక్కు లేక అగాత్యం. ఇది ఎన్నొచ్చింది? సాక్షిలో వచ్చేసింది. ఇది చూసినాక నాకు ఏడుపు వచ్చేసింది. ఒకటి చూసి బస్టాండ్లో చూసి నాకు బాధ అనిపించింది, కన్న తల్లినే పిండి ఎట్లా వదిలేస్తుంది అని చెప్పి. ఇంకో సంఘటన చూసి రాజిరెడ్డి వెంకట నరసమ్మ ఆత్మహత్య చూసి 80 సంవత్సరాల వయసులో పెట్టింది. ఏం పెట్టింది? వికలాంగులకైతే 6,000 ఇస్తాం, వృద్ధులు వితంతులు ఒంటరి మహిళలకైతే 4,000 ఇస్తాం. అదే సమయంలో కండరాల క్షీణతతో బాధపడే 100% వైకల్యం ఉన్న వాళ్ళకు 15,000 ఇస్తామని చెప్పి ఎప్పటి నుండి ఇస్తామన్నారంటే అధికారంలోకి వచ్చిన కాంచి కాదు, నేను హామీ ఇచ్చిన ఏప్రిల్ నెల నుంచే పెన్షన్ పెంచిస్తామని చెప్పి ఆయన హామీ ఇవ్వడం జరిగింది. దాని ప్రకారంగా మేలో ఎన్నికలు జరిగినాయి, జూన్లో ముఖ్యమంత్రి అయ్యిండు. మేలో ఎన్నికలు జరిగినాయి, జూన్లో ముఖ్యమంత్రి అయ్యిండు. జూన్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాట తప్పాలనుకుంటే అధికారం వచ్చిన జూన్ నుంచి ఇవ్వచ్చు. కానీ ఆయన పెద్ద మనసు చేసుకుని ఏం ఆలోచిందంటే, నేను ఇవాళ జూన్లో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిందంటే నన్ను నమ్మి మే నెలలో ఓట్లేయడమే కదా, నన్ను నమ్మడానికి కారణం ఏప్రిల్లో నేను హామీ ఇవ్వడమే కదా. కానీ ఏప్రిల్లో హామీ ఇచ్చినప్పుడు నా మాట నమ్మి మేలో నాకు ఓట్లేస్తే నేను జూన్లో అధికారంకి వచ్చాను కాబట్టి నేను ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొన్నాను. అయినప్పటికీ మన పేద వర్గాల కోసం నిలబడే వాళ్ళం కనుక కొంత శ్రమాత్యాగం చేశాము, మీరు విజయం సాధించారు. మనస్ఫూర్తిగా మీ అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు వచ్చిన వాళ్ళకు ఎలాంటి భోజనాల విషయంలో ఎలాంటి అసౌకర్యం కలగకుండా, భోజనాల విషయంలో ఎలాంటి అసౌకర్యం కలగకుండా మీరందరూ ప్రత్యేక శ్రద్ధ పెట్టాల్సిందిగా MRPS అనుబంధ విభాగ నాయకులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను, గుర్తు చేస్తున్నాను. ధన్యవాదాలు.
హలో హలో, డిసిప్లిన్ మెయింటైన్ చేయండి దయచేసి. కొత్త పెన్షన్దారుల కాగితాలు మీ దగ్గరనే పెట్టుకోండి. చలో హైదరాబాద్ 13 తారీఖు నాడు విజయవంతం అనంతరం
స్టేజ్ మీద దయచేసి కిందికి దిగండి అందరూ, ఉత్తగా దయచేసి కిందికి దిగండి బ్రదర్స్.
అందరూ కలిసిన వాళ్ళు కలిసినట్టే కిందికి దిగాలి. వృద్ధులు వికలాంగులు అన్నను ఆత్మీయంగా కలుస్తారు, వాళ్ళకు అవకాశం ఇవ్వండి.
పింఛన్దారుల పెన్షన్ పెంచేందుకు, పింఛన్దారుల పెన్షన్ పెంచేందుకు,
వర్ధిల్లాలి వర్ధిల్లాలి కృష్ణన్న నాయకత్వం, కృష్ణన్న నాయకత్వం.
అమ్మా మీరు వెనకండి, అన్నకి
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. అన్న స్టేట్ రండి. ఇగో స్టేట్ అన్న, నువ్వు స్టేట్ రండి. అన్న మధ్యలో రా, మూడు స్టేట్ రండి, మూడు స్టేట్ రండి. అన్న నువ్వు మెల్ల మధ్యలోకి రా, అన్న నువ్వు మధ్యలోకి రా.
అమ్మా ముందుకు వెళ్ళాలమ్మా, అందరూ అన్నవాళ్ళు సహకరిస్తూ ముందుకు వెనక్కి వెళ్ళండి, మీరందరూ దయచేసి వెనక్కి వెళ్ళండి.
ఈనాటి కొడంగల్ నియోజకవర్గ దివ్యాంగుల మహాగర్జనకి విశేషించినటువంటి మీ అందరికీ, పత్రికా విలేకరులకి అందరికీ కూడా పేరు పేరున, అది కూడా ఎంఎస్సి, MRPS, బిఎస్ఎస్ నాయకత్వానికి పేరు పేరున మీ అందరికీ కూడా స్వాగతం సుస్వాగతం చెప్తూ ఈ రోజు.
మళ్ళా అడుగుతామన్నారు కదా. ఆ ఊరు ఊరుకు చేరుతుంది, మేము చేస్తాము 4000 అని ఒప్పుకున్నారా? ఒప్పుకుంటే వాళ్ళన్నా అడిగిండ్రా? మళ్ళా అడగలేదు. గుడ్డలకు 6000, మళ్ళా 4000 అన్నారా? మళ్ళా ఎందుకు చేయలేదు? అదొకటి. మళ్ళా ఇంటి ఇస్తామని ఇంటి ఇయ్యలేదు.
ఇల్లు లేవు. మిసాలు ఇస్తామని మిసాలు ఇవ్వలేదు. ఇచ్చేటోళ్ళకు ఇచ్చిండు. ఆయన ఇష్టం ఉన్న వాళ్ళకి ఇచ్చిండు.
అమ్మా ముందుకు వెళ్ళాలమ్మా, అందరూ అన్నవాళ్ళు సహకరిస్తున్నారు. ముందుకు వెనక్కి వెళ్ళండి, మీరందరూ దయచేసి వెనక్కి వెళ్ళండి.